బక్రీద్ ప్రార్థనలో పాల్గొన్న ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద బాబు. త్యాగ నిరతికి నిలువెత్తు నిదర్శనం బక్రీద్ వేడుకల్లో పాల్గొనటం సంతోషంగా ఉందని నరసరావుపేట ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద బాబు అన్నారు. బక్రీద్ సందర్భంగా నరసరావుపేట పట్టణంలోని ఈద్గాలో నిర్వహించిన ప్రార్థనల్లో మైనారిటీ సోదరులతో కలిసి పాల్గొన్నారు. ప్రార్థనల్లో పాల్గొనేందుకు వచ్చిన ముస్లిం సోదరులను ఆప్యాయంగా పలకరించారు. త్యాగం, పేదల పట్ల కరుణకు చిహ్నంగా నిర్వహించుకునే బక్రీద్ వేడుకలో పాల్గొనడం ఎంతో ఆనందంగా ఉందన్నారు. పేదల పట్ల దయతో ఉన్న వారికి అల్లా ఎప్పుడూ అండగా ఉంటారని, ప్రజల కోసం ఆలోచిస్తూ వారికి అండగా నిలవడానికి ప్రతిక్షణం చిత్తశుద్ధితో పనిచేస్తానని ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద బాబు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కపిలవాయ విజయ్ కుమార్, మీరావలి, మన్నన్, షరీఫ్, మీరావలి, బడేబాబు, మాబు తదితరులు పాల్గొన్నారు.
दुनिया की हमें इतनी जुस्तजू होती है, दो पहले कमा लेने दो। हमारी शरीयत, हमारा दीन।